Welcome to CN TV.
మీ దగ్గర పంపిస్తారా ఇక్కడ నుంచి, ఉంచుకుంటారా?
ఉంచుకుంటాం సార్, ప్రస్తుతానికి బాగానే ఉంది.
ధర్నా చేయాలి మరి మీ ఎస్ఐ గారు వెళ్తుంటే. మంప స్టేషన్ లిమిట్స్ కన్నవరం అనే గ్రామంలో ఒక మంచి ఎక్స్ప్లోజివ్ డంప్స్ ఈ మావోయిస్ట్ పార్టీ నుంచి స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఆ డంప్లో ఒక 2 కిలోలు కార్డెక్స్ వైరు, ఈ రకరకాల ఐఈడీలు తయారు చేసే మెకానిజమ్స్, స్విచ్లు, దాన్ని ప్రిపేర్ చేయడానికి కావాల్సిన మెటీరియల్ ఎంసీలు, తర్వాత కటింగ్ ప్లేయర్స్, ప్లగ్స్, ఇట్లాంటి రకరకాల వస్తువులు ఏదైతే ఐఈడి ప్రిపేర్ చేసి పోలీస్ పార్టీస్ మీద దాడి చేయడానికో, లేకపోతే రహదారులను పెంచడానికో, లేకపోతే ఏదైనా అండర్ కన్స్ట్రక్షన్ ఉన్న బ్రిడ్జ్లకో, రకరకాల ఇట్లాంటి అభివృద్ధికి అగనెస్ట్గా, ప్రభుత్వానికి అగనెస్ట్గా, ప్రజలకి ఉపయోగం లేకుండా ఎంత చేసినా కూడా ప్రభుత్వం ఒక బయట నుంచి వాళ్ళకు సహాయం చేయగలుగుతుంది. ఈ నక్సలైట్లు కూడా గిరిజనుల నుంచి వచ్చిన వాళ్ళే కాబట్టి మీరు అడవుల్లో తిరుగుతూ మీ తెలివిని ఈ సంఘ విద్రోహ చర్యలకు వాడడం వల్ల ప్రజలకు వచ్చే ఉపయోగం ఏమీ లేదు. మీరు వాళ్ళలో కలవండి, వాళ్ళలో గవర్నమెంట్ స్కీమ్స్లో నుంచి ఎట్లా లాభం పొందొచ్చు, ఈ చేతబడి లేకపోతే ఈ మూఢనమ్మకాల నుంచి ఎలా బయటపడవచ్చు, ఈ చిన్న వయసులో పెళ్ళిళ్ళు చేసుకోకూడదు, ఇట్లాంటి మంచి విషయాలు వాళ్ళలో ఉంటూ చెప్పడం వల్ల మీరు నిజమైన విప్లవం తీసుకురాగలుగుతారు. కానీ ఈ బాంబుల ద్వారానో, పోలీస్ పార్టీల మీద దాడుల ద్వారానో, లేకపోతే ఇన్ఫార్మర్లు అనే నెపంతో గిరిజనులను చంపడం ద్వారానో, దీనివల్ల మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ ప్రజలకి ఏ రకమైన సహాయం చేయలేరు. మీరు అదొకటి దృష్టిలో పెట్టుకొని జనజీవన స్రవంతిలోకి వచ్చి మీరు మిమ్మల్ని నమ్ముకొని ఇప్పటి వరకు అన్యాయమైపోయిన ఈ గిరిజనులకు అది వాళ్ళు ఆ ప్రయత్నంలో మనము స్వాధీనపరచుకోవడం జరిగింది. ఇది ఈ మధ్య కాలంలో మనం చూస్తుంటారు, సీలేరు దగ్గర పంసల బంద దగ్గర కూడా మనం ఒక పెద్ద డంప్, ఇదే డంప్ స్వాధీనం చేసుకున్నాము. అట్లాగే ఇంకొకటి మన ఈ గాలికొండ ఏరియా కమిటీ పరిధిలోకి వచ్చిన ఇంకో డంప్ కూడా మనము నిన్న స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఈ డంప్ రికవరీలో కానీ కొంచెం అలాంటి రిస్కీ ఆపరేషన్ని దగ్గరుండి పార్టిసిపేట్ చేసి నా ఎస్ఐ మంప లోకేష్కి, తర్వాత మన స్పెషల్ పార్టీ ఆర్ఎస్ఐ అప్పలరాజు, మిగిలిన మన క్యాప్ పార్టీ బాయ్స్ కావచ్చు, ఈ ఆపరేషన్ని కూడా పర్యవేక్షించిన మన సిఐ గారికి అందరికీ నా ప్రత్యేక అభినందనలు. అలా సాయశక్తులా పోలీస్ కూడా ప్రయత్నిస్తున్నారు. మన ఎవరైతే గిరిజనులు ఎవరైతే బ్రెయిన్ వాష్ చేయించబడి అమాయకుల గిరిజనుల్ని బయట నుంచి ఎవరో వచ్చి కాలం చెల్లిన సిద్ధాంతాలని వాళ్ళకి చెప్పి వాళ్ళకి ఏదో వ్యక్తిగతంగా ఉన్న విషయాలన్నీ వాళ్ళకి బ్రెయిన్ వాష్ చేసి వాళ్ళకి తెలియని అమాయకపు గిరిజనుల్ని ఒక తప్పుడు మార్గంలోకి తీసుకెళ్లారు. దాని ఫలితంగా మనం కూడా చూసాము, ఏ encounters, A police exchange of fire జరిగిన అత్యధికులు మరణించే వాళ్ళు మన గిరిజనులే ఉంటారు. ఈ నక్సలిజం తరఫున కూడా పోరాడి వాళ్ళు వాళ్ళ ప్రాంతాలకి సాధించుకున్నది కూడా పెద్దగా లేదు. ఏ ప్రాంతాలైతే నక్సలిజాన్ని బాగా పెంచి పోషించాయో, ఆదరించారో అదే ప్రాంతం ఇప్పుడు అన్నిటికంటే ఎక్కువ అభివృద్ధికి దూరంగా ఉన్నారు. ఇది వాళ్ళు కూడా, జనాలు కూడా స్లోగా రియలైజ్ అవుతున్నారు. ఈ నక్సలిస్టులకు కూడా మా విజ్ఞప్తి ఏమంటే, మీరు తీసుకురావాల్సిన విప్లవం అనేది అడవుల్లో తిరగడం వల్ల రాదు. మీరు జనాల్లో ఉండి జనాలు
G Durga Prasad. Next Rajasekhar.